హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు రెసిపీ మామిడికాయ తురుము పచ్చడి. ఇలా గనక మీరు పచ్చడి పట్టారు అంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పట్టుకునే విధానం కూడా చాలా సింపుల్. ముక్కల పచ్చడి కంటే ముందు తురుము పచ్చడి పట్టుకోండి. ఎందుకంటే ముక్కల పచ్చడి మనకి ఊరటానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది. కానీ ఈ పచ్చడి పట్టిన మరుసటి రోజు నుంచే తినేసేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పట్టుకోవాలంటే మామిడికాయలు పుల్లటివి తీసుకోవాలి. మనం పట్టుకున్నప్పుడు చాలా గట్టిగా ఉండాలి. అలా ఉన్న కాయలైతేనే మనకి తురుము చక్కగా వస్తుంది. ఈ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేసేటప్పుడు మన ఛానల్లో ఫుల్ వీడియో చూసి ప్రిపేర్ చేసుకోండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా కలుపుకోవాలో చాలా వివరంగా నేను ఫుల్ వీడియోలో మీకు చెప్తాను. ఈ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.